పక్కా దాని మీద కేసన్నా పెడతారు కనీసం. అజయ్ దేవగన్, అక్షయ్ కుమార్, షారుఖ్ ఖాన్ ముగ్గురు కలిసి చెప్తారు గుట్కా తినమని, కానీ వాళ్ళు తింటలేరు. వాళ్ళు ఎందుకు తినారంటే చచ్చిపోతారు వాళ్ళు తింటే. మనం చచ్చినా ఏం కాదు. ఇంకా దరిద్రం ఏంటంటే మీరు తిని సావురి, పైసలు మాత్రం మాకు. అవునా కదా? నేను చెప్పే దాంట్లో వన్ పర్సెంట్ నీకు తేడా కనబడని నన్ను క్వశ్చన్ చేయొచ్చు. అడ్వర్టైజ్మెంట్ అనేది బయట పడనటువంటి చేతబడి కూడా కాదు, స్కామ్. అతిపెద్ద లిక్కర్ స్కాము, బొగ్గు స్కాము, ఈ స్కామ్లు అంటారు కదా, అన్నిటికంటే పెద్ద స్కామ్ అడ్వర్టైజ్మెంట్. ఎందుకు అడ్వర్టైజ్మెంట్ ఒకసారి చూడండి. సంతూర్ మంచిదా, మేడిమిక్సా? మీరు ఏమన్నారు ఇందాక?
మంచిది.
మనం బాగుండాలంటే ఏది వాడాలి? సంతూర్ మంచిదా, మేడిమిక్సా? ఏది వాడతారు? అగో మీరే చెప్పారు కదా మంచిది వాడాలని, మళ్ళీ ఇది ఎందుకు వాడతారు అంటున్నారు. ఇది మంచిదని తెలిసినా వాడకపోవడానికి కారణం ఏంటిది? అడ్వర్టైజ్మెంట్. అంటే ప్రచారం బాగా చేసిన దాన్ని మనం ప్రిఫర్ చేస్తున్నాం. కంపెనీ ఓనర్ కూడా ఏమర్థం అయిపోయింది, ఎవడు బాగా ప్రొడక్ట్ అమ్మొచ్చు అని కనుక వాళ్ళు ఒకసారి అసెస్ చేసుకుంటే, ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే, ఎవడు అడ్వర్టైజ్మెంట్కు బాగా డబ్బు ఖర్చు పెట్టి పెద్ద సెలబ్రిటీని కొనుక్కోగలుగుతాడో వాడు బాగా బిజినెస్ చేసుకోవచ్చు. వాడు పెండ అమ్మినా అమ్ముకోవచ్చు. పెండ అంటే ఇప్పుడు గుట్కా పెండ కదా, అవును కదా? పేడన్న తింటే మంచిది, ఇంకా గడ్డి తింటది బర్రె, ఇది తింటే సస్తారు పక్క, గ్యారెంటీగా సస్తారని తెలిసినా తినబెడతానికి కారణం ఏంటంటే సెలబ్రిటీ. సెలబ్రిటీ చేతిలో పడితే చాలు నేను ఏమమ్మినా జనాలు ఏమనరు అని ఫిక్స్ అయిపోయిన కంపెనీ ఓనర్లు ఫోకస్ క్వాలిటీ మీదకి వెళ్ళి అడ్వర్టైజ్మెంట్ మీద షిఫ్ట్ చేయడం వల్ల మనం ఇళ్ళకు దూరమై హాస్పిటల్ దగ్గర అయ్యాం. నా ఫ్రెండ్ మొన్న ఒకటి వచ్చి, మొన్న కాదు జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ ఆడొచ్చి నాకు యశోద హాస్పిటల్లో ఇద్దరు డాక్టర్లు క్లోజ్, డాక్టర్లు క్లోజ్ ఎందుకు అవుతారు మచ్చా? పొద్దుగా గుళ్ళకి పోయినట్టు పోతే క్లోజ్ అవుతారు. రోజు పొద్దుగా లేచి గుళ్ళకే పోయినట్టు గుళ్ళకి పోయినట్టు హాస్పిటల్కి పోతే డాక్టర్ క్లోజ్ అవుతారు. డాక్టర్లు పోలీసు వాళ్ళు క్లోజ్ ఉండొద్దు. పోలీస్ స్టేషన్లో దవాఖానా పోయి వస్తా అని చెప్పు. ఈ డాక్టర్లు క్లోజ్ అవడానికి రీజన్ ఏంటిదంటే రోగాలు ఎక్కువ రావడం, దవాఖాన పోవడం, అవునా కదా? రోగాలు ఎక్కువ వస్తుంది కారణం ఏంటంటే కాలం ఖరాబ్ అవ్వదు కాదు, మనం తీసుకునే ఫుడ్, ఇంట్లో వాడేటటువంటి ఫ్లోర్ క్లీనర్, టాయిలెట్ క్లీనర్ కాదు, చీమలు రాకుండా గీసేటటువంటి లక్ష్మణ రేఖ ఉంటుందా, దాని నుంచి వచ్చే పౌడర్ స్మెల్ కూడా నీ ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తుంది. ఇక్కడ కామెడీ ఏంటంటే ఆ ఇరవై రకాల ప్రొడక్ట్ నీ ఆరోగ్యాన్ని డిసైడ్ చేసేటివి నువ్వు భూమి మీద ఎంతో బతుకున్నావో డిసైడ్ చేసేవి. కానీ ఆ ఇరవై రకాల ప్రొడక్ట్లు ఎవరు డిసైడ్ చేస్తారంటే బిజినెస్ మ్యాన్. వాడు మంచి ఒక ఏసీఆలో కూర్చొని దమాక్తో తన్నుడు అంటే మీ ఇంట్లో వాడు ప్రోడక్ట్. నువ్వు ఏ సబ్బు వాడాలి, ఏ పేస్ట్ వాడాలి, దేనితో స్నానం చేయాలి, ఏ షాంపూ పెట్టుకోవాలి, ఏ హెయిర్ ఆయిల్ వాడాలి, దేనితో బండలు చూసుకోవాలి, దేనితో బట్టలు ఉతుకోవాలి, దేనితో బాత్రూమ్ కడగాలి, దేనితో స్ప్రే చేసుకోవాలి అనేది కూడా నీ చేతుల్లో లేదు. కాక్టేవు నీ చేతిలో లేదు. వాడు ఏది మ్యూజిక్ వేస్తే ఆ మ్యూజిక్ ఎగరాలి ఇంకా.
మొన్నటి దాకా లైఫ్ బాయ్ ఎక్కడుందో ఆరోగ్యం ఎక్కడుందంటే నువ్వు లైఫ్ బాయ్ ఎంత పడ్డావు. ఇప్పుడు వావ్ మమ్మీ అంటే సంతూర్ ఎంత పడుతున్నావు. రేపు పొద్దున రెక్సోనా అంటే అంటే మనం వాడేది మన చేతిలో పోని వాళ్ళు ఏమైనా చెప్పేదే తెలుసా మనకు, వేరే తెలుసా అంటే ఈ రెండిట్లలో మంచిదేదో తెలుసు మనకు.
లేదు.
మేడిమిక్స్ వాడితేనే సంతూర్ కంటే బెటర్ రిజల్ట్స్ వస్తాయని తెలిసినా దీన్ని పక్కకు పెట్టి దీన్ని ఎంత పడుతుంది మహేష్ బాబు ఆడతారు. కోల్గేట్ మంచిదా డాబర్ ఏది వాడతారు? కొబ్బరి నీళ్ళు మంచిగా థమ్స్అప్ ఏది తాగుతారు? అంటే ఇప్పుడు థమ్స్అప్ తాగితే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. ఆరోగ్యం ఖరాబ్ అయ్యి హాస్పిటల్ పడ్డాక ఏం తాగుతారు? ఇంతకంటే దరిద్రం ఉండదు. అంటే దవాఖానలో పడతానికేమో థమ్స్అప్ తాగుతున్నాం, దవాఖానకి వెళ్ళి బయట పడుతందుకు గోకుడు పెట్టినాక సంతూరు పడతారు, గోకుడు పెట్టినాక మెడిమిక్స్ పడతారు, పళ్ళు ఊసిపోయినాక కోల్గేట్ పడతారు, ఊసిపోయే ముందర డాబర్ పడతారు. ఎస్ఆర్ నెత్తి ఎంటికలు మొత్తం ఊసిపోయినాక పారాసెట్ పెడతారు, ఊసిపోయే ముందర ఈ బృంగరాజా బొంగరాజా కుదుకుదు ఉన్నాయి కదా అవి తెచ్చుకొని వాడతారు. అంటే క్వాలిటీ అనేది ఎప్పుడు గుర్తొస్తుంది?
నష్టం కలిగినాక.
నష్టం జరిగాక, నష్టం జరిగాక. ఆ ఒక్క లైన్ గుర్తుపెట్టుకోండి. డైరెక్ట్ సెల్లింగ్ కి దీనికి సంబంధం ఏంటి సార్ అంటే, మీరు ఊర్లో మీ ఊర్లో కానీ గుంటూరులో కానీ రైస్ షాప్ చూసారా? మాట్లాడారు సార్, మౌన వ్రతం చేస్తున్నారు. మీరు ఏ వ్రతం చేసినా మాట్లాడకపోతే బిజినెస్ మనం సెట్ కాదు.
ఎస్
మాట్లాడడానికైనా సమాధానం చెప్పకపోతే జై హింద్ జరగడం వల్ల జై శ్రీరామ్. రైస్ షాపులు తెలుసా తెలియదు? రైస్ షాప్ ఓనర్ ఒక మాట చెప్పారు, అమ్మా ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ నేను అమ్ముతున్నా, నువ్వు కొనుక్కో, బాగుంటే ఆయా బాగుంటే లేదా పోయి ఒక కిలో వండుకో, నచ్చపోతే ఇరవై నాలుగు కిలోలు నాకు తెచ్చి అంటారా అంటారు.
అంటాడు.
ఎవరంటారు ఆ మాట? రైస్ క్వాలిటీ ఇచ్చినోడే ఆ మాట అంటాడా? ఎవరు పడతాడంటారు?
క్వాలిటీ ఇచ్చిన వాళ్ళే.
ఇప్పుడు ఆ షాప్ నడవాలన్నా, ఇంకో నాలుగు రోజులు దాని భవిష్యత్తు ఎక్స్టెండ్ కావాలన్నా, ఈ షాప్ తో పాటు ఇంకో నాలుగు షాపులు ఎక్స్పెండ్ చేసి బిజినెస్ డెవలప్ కావాలన్నా, పోయినోడు కనీసం కొనకపోయినోడు మళ్ళీ రావాలన్నా దేని మీద ఫోకస్ చేయాలి ఆ shop owner?
Quality.
Rice quality మీద షాప్ పేరు ఎంత పెద్దగా పెట్టినా, ఎంత కలర్ఫుల్ గా పేరు రాసినా ఇవి ఏం నడవై, ఏం నడుస్తుంది?
క్వాలిటీ నడుస్తుంది.
తిన్నోడు బాగుందని చెప్పాలి. ఎస్ఆర్ బాగుందని చెప్పి వాడు పది మంది చెప్తే రైస్ రైస్ షాప్ యొక్క గిరాకీ పెరుగుతుంది తప్ప దాన్ని వన్ ప్లస్ వన్ బ్యాగ్ ఇచ్చినా కూడా ఎవరు లేరు. S R same way direct selling సంబంధించిన బిజినెస్ ఏంటంటే టూ థౌజండ్ ఫోర్ లో స్టార్ట్ అయింది మన కంపెనీ. ఎన్ని రోజుల కింద?
రెండు వేల నాలుగు.
రెండు వేల నాలుగులో మన కంపెనీ స్టార్ట్ అయింది. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ మొదలైన నైన్టీన్ నైన్టీన్ ట్వంటీలో నూట నాలుగేళ్ల కింద మొదలైన ఇండస్ట్రీ నూట ఇరవై దేశాల్లో నెత్తి మీద పెట్టుకోవడానికి ఇండియన్ గవర్నమెంట్ కూడా దీన్ని చట్టం చేయడానికి కారణం ఏంటంటే, ఇందాక మీరు ఒక పదం చెప్పారు, ఏదన్నా ఒక ప్రోడక్ట్ బాగుందా లేదా ఎవరు చెప్పాలి?
వాడిన వాళ్ళు,
ఈ వాటర్ బాగుందా లేదా ఎవరు చెప్పాలి?
తాగిన వాళ్ళు, తిన్నవాళ్ళు.
బిర్యానీ బాగుందా లేదా? నేను సుబాని హోటల్లో బిర్యానీ ఎక్సలెంట్ ఉందని చెప్పిన. నెక్స్ట్ క్వశ్చన్ మీరు ఏమడుతున్నారు?
బాగుందా తిన్నావా?
నువ్వు తిన్నావా అని అడుగుతారు నన్ను.
ఎస్
ఏ నేను తినలే కానీ బాగానే ఉంటుందని చెప్తే ముందు మొత్తం మాట్లాడతారు. ముందు నువ్వు తిన్నాక మాట్లాడు. Yes or no?
Yes
మరి మహేష్ బాబు వాడినాక చెప్తున్నావు.
వాడకముందు చెప్తున్నాడు.
డైరెక్ట్ సెల్లింగ్ కి అంత ఆదరణ ఎందుకు వచ్చింది? ఐఏఎస్ ఆఫీసర్ కూడా Krishna Kumar Singh I A S from Jharkhand, joint collector, job resign చేసి ఫుల్ టైం చేస్తున్నాడు వెస్టీజ్. కొన్ని వందలాది మంది బ్యాంక్ మేనేజర్ జాబ్ వదిలేసి ఇంట్లో ఉన్నారు. నేను ఒక్క పేరు చెప్తాను మీకు, Nazeer from S B I chief manager Vizag, S N A Z I R Nazeer. మీరు పేరు కొట్టండి యూట్యూబ్లో. ఆయన కూడా ఇప్పుడు ఫుల్ టైం వెస్టీజ్లో చేస్తున్నారు. అంటే నేను ఏమంటున్నా బ్యాంక్ మేనేజర్ వచ్చిన వాడు మీరు కూడా రారు. నో, బ్యాంక్ మేనేజర్ హోదాలో ఐఏఎస్ హోదాలో కూడా ఈ బిజినెస్ చూసిన యాంగిల్ ఏంటంటే దీనివల్ల సమాజానికి జరిగే మంచి అండ్ దీనికి ఉన్నటువంటి భవిష్యత్తు. ఆ మంచి ఏంటంటే సార్ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మీరు బయట ప్రోడక్ట్ వాడుతారు కదా, వెస్టీజ్ లో కంపెనీ ఓనర్ చెప్పే మాట మీకు చెప్తున్నా. యాజ్ it is business ఎందుకు అంత కాదు, నా కంపెనీలో నేను నాలుగు వందల యాభై ప్రోడక్ట్ తయారు చేపిస్తున్నా. అందులో ఇంట్లో వాటికి ఉన్నాయి, వ్యవసాయానికి ఉన్నాయి, హెల్త్ సప్లిమెంట్లు ఉన్నాయి, బ్యూటీ కేర్ ఉంది. ఈ నాలుగు వందల యాభైలో మీరు ముందు వెస్టీజ్లో జాయిన్ అవ్వడం కోసం ఒక ఐడి తీసుకోండి. ఆధార్ కార్డు ఇస్తారా, ఓటర్ ఐడి ఇస్తారా, డ్రైవింగ్ లైసెన్స్ ఇస్తారా, పాస్పోర్ట్ ఇస్తారా, రేషన్ కార్డు ఇస్తారా, మీ ఇష్టం. దానికి ఒక ఐడి నెంబర్ వస్తుంది, five six four seven six seven four two. ఇది నా ఐడి నెంబర్. మీ ఐడి నెంబర్ మీకు వస్తుంది, ఎనిమిది అంకెలు ఉంటుంది. దాంతో గుంటూరు కొరటపాడులో ఉన్నటువంటి స్టోర్ దగ్గరికి వచ్చి నీకు నచ్చిన నీ ఇంట్లో నీ దగ్గర పైసలు ఉన్నన్నా పైసలు ఉన్నంత నీ ఇంట్లో వాడాల్సినంత ఒక వంద రూపాయలు నీ జేబులో ఉన్నా వంద రూపాయల దగ్గరే కొనుక్కోవచ్చు ప్రొడక్ట్స్. కొనుక్కొని తీసుకెళ్ళి ఏం చేయాలి? ఏం చేయాలి? బయట వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు ప్రొడక్ట్ ఎలా ఉందో. మీరు వాడితే మీకు తెలుస్తుంది కాబట్టి తీసుకెళ్ళి వాడండి. మీకు నచ్చొచ్చు, ప్రొడక్ట్ ఎంత క్వాలిటీ ఉన్నా క్వాలిటీ మీద డిపెండ్ కాదు జనాలు, మనకి నచ్చడం మీద డిపెండ్ అయింది.
నచ్చకపోవచ్చు.
తిరుపతి లడ్డు నచ్చని కూడా ఉంటాడు భూమి మీద. ఉండరా ఉండదా? Yes or no? అట్లా ఒక ప్రొడక్ట్ నీకు నచ్చడం అనేది నీ ఇండివిజువల్. నాకు బాగుంది కాబట్టి నువ్వు కూడా వాడు, నో, నాకు బాగుంది మీరు కూడా వాడి చూడండి, బాగుంటే కంటిన్యూ చేయండి. Yes or no? So ఇక్కడ ఉన్న ప్రోడక్ట్ మీరు తీసుకెళ్ళి వాడి ఒకవేళ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు కదా, నచ్చకపోతే వాడిన తర్వాత రిటర్న్ తెచ్చియండి అని చెప్పి ప్రోడక్ట్ వెనకాల రాసిస్తున్నాం. ఒంటికి రుద్దుకుంటే సబ్బు అరిగిపోతుంది అంటున్నాడు.
అడిగిపోదు.
అరిగిపోయే సబ్బు మీద కూడా రుద్దుకున్నాక రిటర్న్ తెచ్చేయమని రాసిచ్చే ఏకైక బిజినెస్ భూమి మీద, ప్రపంచంలో కాదు, భూమి మీద డైరెక్ట్ సేల్.
సూపర్.
వాడండి, వాడండి, నచ్చకుంటే రిటర్న్ తెచ్చేయండి. ఒకవేళ బాగుండొచ్చు కదా, నచ్చకపోతే రిటర్న్, బాగుండొచ్చు కదా నీకు. నీకు ఒకవేళ ప్రొడక్ట్ బాగుంటే ఏడు సంవత్సరాల నుంచి నాకు గ్యాస్ పెయిన్ ఉండేది, సివియర్ గా ఇక్కడ పెయిన్ వచ్చేది. గ్యాస్ పెయిన్ అంటే ఇక్కడ పెయిన్ వస్తే గ్యాస్ పెయిన్ అనుకుంటారా, హార్ట్ పెయిన్ అనుకుంటారా? అట్లా నేను చాలాసార్లు భయపడి ఐదారు సార్లు ఈసీజీ కూడా తీపించుకున్నాను. అంత భయపడ్డ నాకు కేవలం పదిహేను రోజులు మన దాంట్లో రైస్ బ్రాన్ ఆయిల్ అని ఉంటుంది, కుకింగ్ ఆయిల్, తవుడు నూనె, అది వాడుకోవటం వల్ల ఫిఫ్టీన్ డేస్ లో ఈ హార్ట్ పెయిన్ తగ్గి, మన ఈ గ్యాస్ పెయిన్ తగ్గిపోయి ఇప్పటికి మూడేళ్ళు అయితే నా పెయిన్ లేదు. అంటే ఆ నూనె వల్ల ఏం జరిగింది?
మంచి
ఇదే నూనె, ఇదే నూనె. ఏం జరిగింది ఆ నూనె వల్ల?
మంచి
ఏం జరిగింది?
మంచి మీకు
ఎవరికి? మనకు కాదు, నాకు మంచి జరిగింది. నాకు జరిగిందని చెప్తున్నా. మీకు అందరు కూడా గ్యాస్ పెయిన్ పదిహేను రోజులు తగ్గుతుంది నేను చెప్తున్నాను. మీకు తగ్గుతుందా లేదా ఎప్పుడు తెలుస్తుంది?
ఇది మార్కెటింగ్ కాదు. నేను రెండు వందల ఎంఎల్ లాగా మూడు నాలుగు గుట్టలు దూకా, నువ్వు కూడా దుంకమని చెప్తలేను. అర్థమైందా? మా ఇంట్లో నాకు జరిగిన మంచి నీకు చెప్తున్నా, నీకు జరుగుతుందా లేదా నీకు వాడు తెలుస్తుంది. Yes or no? ఇప్పుడు నాకు జరిగినటువంటి ఆ గ్యాస్ ట్రబుల్ తగ్గిన విషయం అంటే మంచి జరిగిన విషయం. ఈ మేడం చెప్పడం అనేది మంచిని షేర్ చేసినట్ట, మార్కెటింగ్ చేసినట్ట? మార్కెటింగ్ కు మంచిని షేర్ చేయడానికి డిఫరెన్స్ ఏంటంటే సార్, ఈ వాచ్ నేను మార్కెటింగ్ చేయాలంటే దీన్ని వాడాల్సిన అవసరం లేదు. ఈ వాచ్ నేను రోడ్డు మీద కూర్చొని అమ్మాలంటే దీన్ని నేను చేయికి పెట్టుకొని టెస్ట్ చేయాల్సిన అవసరం. దీని గురించి తెలుసుకుంటే చాలు. కమ్యూనికేషన్ ఉండాలి, మాట్లాడేటటువంటి స్కిల్స్ ఉండాలి దీన్ని అమ్మాలంటే. కానీ వెస్టీజ్ లో డైరెక్ట్ సెల్లింగ్ లో ప్రొడక్ట్ వాడి సబ్బు రుద్దుకొని ఎట్లుందో చెప్తే చాలు సార్. సబ్బు రుద్ది ఎట్లుందో చెప్తే చాలు, దానికి నాలెడ్జ్ అవసరం లేదు. Yes sir? అందుకే డైరెక్ట్ సెల్లింగ్ లో అందరికీ డబ్బు రావడానికి కారణం ఏంటంటే.